నమస్తే, welcome to Anantha T V. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. మన భారతదేశానికి ఇరుగు పొరుగు రాష్ట్రాలు, మరీ ముఖ్యంగా bangladesh, pakistan మన సత్సంబంధాలు ఏ విధంగా ఉంటాయి అనేది మీ అందరికీ తెలుసు. అయితే గతంలో bangladesh మనకి మంచి రిలేషన్ ఉండేది. కానీ ఎప్పుడైతే హసీనా తన పదవికి రాజీనామా చేసి అక్కడి నుంచి పారిపోయి ఇండియాకు వచ్చి తలదాచుకున్నారో అప్పటి నుంచి కూడా ఆ దేశంతో కూడా కొంత విభేదాలు అయితే మొదలైపోయాయి. మరి ప్రస్తుతం తాత్కాలిక ప్రభుత్వం అయితే అక్కడ కొలువు తీరి ఉంది, యూనస్ ప్రభుత్వం. సో మరి యూనస్ ప్రభుత్వం కూడా యాంటీ భారత్ అయిపోతుందేమో అనే అనుమానాలు కూడా వస్తూనే ఉన్నాయి. ప్రస్తుతం అక్కడ ఉన్నటువంటి హిందువుల పైన దాడులు కానీ, అటు pakistan వాళ్ళ ఫ్రెండ్షిప్ కానీ, pakistan నుంచి ఆయుధాలని స్పెషల్గా తెప్పించుకోవటం కానీ, సో వీటన్నిటిని చూస్తుంటే భవిష్యత్తులో ఖచ్చితంగా ఒక యుద్ధ వాతావరణం రాబోతుంది అనే సంకేతాలు అయితే మనకి కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తున్నాయి. మరి bangladesh సంబంధించిన వాళ్ళు ఇప్పటికే భారత్లోకి వచ్చి చొరబడి ఇక్కడ అనేక ప్రదేశాల్లో వాళ్ళు నివాసం ఉంటున్నారు. ఇటు pakistan సంబంధించిన వాళ్ళు కూడా వచ్చి నివాసం ఉంటున్నారు. మరి వాళ్ళు ఎలాంటి అఘాయిత్యాలు చేస్తున్నారు అనేది కూడా మనందరికీ తెలుసు. రీసెంట్గా మనకి పొరుగు రాష్ట్రమైనటువంటి కర్ణాటకలో రామేశ్వరం కేఫ్లో జరిగినటువంటి దాడి మనకు తెలుసు. అండ్ ఈ మధ్య కాలంలో వరుసగా జరుగుతున్నటువంటి రైళ్లపై జరుగుతున్నటువంటి దాడులు తెలుసు. అటు జాకిర్ హుస్సేన్ కానీ, ఇంకొక పక్క గోరీ కానీ, ఇలాంటి వాళ్ళంతా కూడా భారత్లో ఉన్నటువంటి వాళ్ళ స్లీపర్ సెల్స్ని నిద్రలేపే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళందరినీ నిద్రలేపి భారత్లో దాడులు చెయ్యండి అంటూ ఉసిగొలుపుతున్న పరిస్థితి. మరి ఇలాంటి క్రమంలో అటు bangladesh సంబంధించిన వాళ్ళు కానీ, ఇటు pakistan సంబంధించిన వాళ్ళు కానీ ఎదురైతే ఏ విధంగా ఉంటుంది? డెఫినెట్గా మన చుట్టుపక్కల వాళ్ళు ఉన్నారంటే మనకు ఒక టెన్షన్ వాతావరణం ఉంటుంది. వాళ్ళు ఎప్పుడు ఏం చేస్తారో తెలియని పరిస్థితి. సో మరి ఇలాంటి క్రమంలో ఒక ఇద్దరు భార్యాభర్తలు, ఇందులో ట్విస్ట్ ఏంటంటే భార్య ఏమో బంగ్లాదేశీ, భర్త ఏమో పాకిస్తానీ. అసలే వీళ్ళిద్దరి మధ్య ఫ్రెండ్షిప్ ఈ మధ్య స్టార్ట్ అయిపోయింది. ఒకప్పుడు ఉప్పు నిప్పులా ఉండేటువంటి bangladesh pakistan ఇప్పుడు ఫ్రెండ్షిప్ స్టార్ట్ అయిపోయింది. మరి ఇలాంటి వాళ్ళు ఓ భార్య భర్త ఇద్దరు కూడా ఇరుగు డిఫరెంట్ కంట్రీస్ అన్నమాట. ఒకరు bangladesh, ఒకరు pakistan. వీళ్ళిద్దరూ భార్యాభర్తలుగా హిందువులుగా పేర్లు మార్చుకొని మన భారత్లో ఉండి మరి వాళ్ళ చుట్టూ ఉన్నట్టు వాళ్ళ ఉన్నటువంటి వాళ్ళని వాళ్ళ మైండ్ వాష్ చేసి, బ్రెయిన్ వాష్ చేసి వాళ్ళని వాళ్ళ మతంలోకి మార్పించుకునే ప్రయత్నాలు చేస్తూ ఎన్ని ఎన్ని చేస్తున్నారు తెలుసా? అలాంటి వాళ్ళు ఎదురైనప్పుడు ఎలా ఉంటుంది? మరి ఇంతకీ ఈ భార్యాభర్తలు ఏం చేశారు, ఎక్కడున్నారు, మన భారత్లో వాళ్ళు ఎక్కడ పట్టుబడ్డారు, అసలు ఏం జరిగింది, ఎన్నాళ్ళుగా ఇక్కడ భారత్లో ఉంటున్నారు, ఇన్నాళ్ళు ఏం చేశారు, ఈ విషయాలన్నీ నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ విషయాలు తెలిస్తే మాత్రం డెఫినెట్గా చిన్న వణుకైతే స్టార్ట్ అవుతుంది. సో బట్ మరి ఇదంతా విన్న తర్వాత మీరు కూడా అలర్ట్గా ఉంటారు.
సో కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. సో గత పదేళ్లుగా అధికారుల కళ్ళు గప్పి ఇండియాలో అక్రమంగా నివసిస్తున్నారు ఈ భార్యాభర్తలు. నకిలీ పాస్పోర్ట్, ఆధార్ కార్డులను సృష్టించి మరీ భారత్లో మకాం వేశారు. భర్తేమో pakistan, భార్యేమో bangladesh. ఈ ఇద్దరే కాదు, ఏకంగా ఫ్యామిలీ ఫ్యామిలీనే ఇండియాకి తీసుకొచ్చేశారు. ఇక్కడే వ్యాపారం చేసుకుంటూ స్థిరపడిపోయారు. అంతా సవ్యంగా సాగిపోతున్న సమయంలో పోలీసులు వీరిని అదుపులోకి తీసుకున్నారు. మరికొన్ని గంటల్లో దేశం విడిచి వెళ్లిపోయేందుకు సిద్ధమవుతుండగా వాళ్ళని క్యాష్ చేశారు పోలీసులు. విచారణలో విస్తుపోయే విషయాలు వెలుగులోకి వచ్చాయి. అసలు వీరు ఎవరు, ఎలా సిలికాన్ సిటీ బెంగళూరుకి వచ్చారు, పోలీసులకు ఎలా పట్టుబడ్డారో తెలియాలంటే ఈ మొత్తం వీడియో మీరు చూడాల్సిందే. pakistan పౌరుడైన రషీద్ అలీ సిద్దికి, bangladesh పౌరురాలైన ఆయేషా హనీఫ్ భార్యాభర్తలు. ఇక భర్తేమో తన పేరుని శంకర్ శర్మగా మార్చుకున్నాడు, భార్య ఏమో ఆయేషా శర్మగా పేర్లు మార్చుకున్నారు. ఇండియాలోకి వచ్చేశారు. రెండు వేల పద్నాలుగులో bangladesh నుండి పశ్చిమ బెంగాల్లోకి ప్రవేశించారు. ఆ తర్వాత ఢిల్లీలో మకాం వేశారు. ఢిల్లీలో ఉండగానే నకిలీ పాస్పోర్ట్, ఆధార్ కార్డులు సృష్టించుకున్నారు. చూసారా ఎంత ప్లాన్ ప్రకారం ఫస్ట్ పశ్చిమ బెంగాల్కి వచ్చి అక్కడి నుంచి ఢిల్లీకి వెళ్ళి అక్కడ నకిలీ పాస్పోర్ట్, నకిలీ ఆధార్ కార్డులు సృష్టించుకొని రెండు వేల పద్దెనిమిదిలో బెంగళూరుకి షిఫ్ట్ అయిపోయారనమాట. అలాగే ఆయేషా తల్లిదండ్రులు రుబీ, హనీఫ్లు కూడా తమ ఐడెంటిటీని మార్చుకుని ఇండియాలోకి ఎంటర్ అయిపోయారు. ఆశారాణి, రాంబాబు శర్మలుగా మార్చుకున్నారు వీళ్ళు వాళ్ళ తల్లిదండ్రులు. ఇక ఈ మధ్య చెన్నై విమానాశ్రయంలో ఇద్దరు పాకిస్తానీలను అదుపులోకి తీసుకున్నట్లు పోలీసులు తెలిపారు. వాళ్ళేమో వాళ్ళదేమో pakistan, కానీ వారు ఢాకా నుంచి విమానంలో చెన్నైకి చేరుకున్నారు. చూసారా, ఇక్కడ ఢాకా వచ్చేసి bangladesh రాజధాని, మరి వీళ్ళేమో పాకిస్తానీలు, కానీ వాళ్ళు ఢాకా నుంచి వచ్చారంట. ఇక్కడే కదా డౌట్ వచ్చేది పోలీసులకి. సో అదే డౌట్ మన పోలీసులకు వచ్చిందనమాట. సో విచారించగా అతను వాళ్ళంతా కూడా భారతీయులు అని చెప్పారట. అయితే వారి పాస్పోర్ట్ని తనిఖీ చేయగా అది నకిలీ అని తేలింది. ఆ తర్వాత వారిని విచారించగా బెంగళూరులో రహస్యంగా నివసిస్తున్న ఓ పాకిస్తానీ కుటుంబం అక్రమంగా నివసిస్తూ తమని తాము హిందువులుగా చెప్పుకుంటున్నట్లుగా తెలిసింది. మెస్సియా ఫౌండేషన్ ఇంటర్నేషనల్ నిర్వహించిన ఓ కార్యక్రమంలో ఢాకాకు వెళ్లి వస్తుండగా వీరు పట్టుబడ్డారు. వీరిని విచారించగా తాము బెంగళూరులోని జిగానీలో తమ బంధువులతో కలిసి నివసిస్తున్నట్లుగా చెప్పారు. ఆ బంధువులే ఈ భార్యాభర్తలు, వారి కుటుంబం. వెంటనే బెంగళూరు శివారులో ఉన్న శంకర్ నివాసంపై దాడులు నిర్వహించారు పోలీసులు. ఆ సమయంలో ఇంట్లో సామాన్లన్నీ ప్యాక్ చేసి కనిపించాయి. అంటే ప్లాన్ ప్రకారం వీళ్ళు పట్టుబడ్డారు అన్న విషయం కూడా వీళ్ళకి ఇన్ఫర్మేషన్ పాస్ అయింది. అందుకే కదా ప్యాక్ చేసుకున్నారు. మరి ఆ ఇన్ఫర్మేషన్ ఎలా పాస్ అయింది? చెన్నైలో వీళ్ళు పట్టుబడితే బెంగళూరులో ఉన్న వీళ్ళకి ఇన్ఫర్మేషన్ వచ్చింది అంటే వీళ్ళ వెనక ఇంకెవరో ఉన్నట్టే కదా.
సో వీళ్ళంతా పారిపోయేందుకు ప్రయత్నిస్తున్న సమయంలో పోలీసులు వీళ్ళని పట్టుకున్నారు. పేర్లు అడిగితేనేమో శంకర్ అంటూ చెప్పసాగాడు రషీద్. అనుమానం వచ్చిన పోలీసులు ఇల్లంతా తనిఖీలు చేయగా గోడపై మెహందీ ఫౌండేషన్ ఇంటర్నేషనల్ జార్జ్ ఏ యూనస్ అని రాసి ఉంది. అంతేకాదు, ఆ ఇంట్లో కొందరు మత పెద్దల ఫోటోలు కూడా కనిపించాయి. ఆ కుటుంబం అబద్ధం చెబుతుందని పోలీసులకి చాలా క్లియర్గా అర్థమైపోయింది. దీంతో రషీద్ అలీ సిద్దికి అత్తగారిని, భార్యని, మామని, భావని అందరినీ అరెస్ట్ చేశారు. ప్రస్తుతం రషీద్ అలీ సిద్దికీని విచారిస్తున్నారు. నలుగురిని అదుపులోకి తీసుకున్నారు. మొత్తంగా విచారణలో వాస్తవాలను వెల్లడించారు నిందితులు. పాకిస్తాన్కి చెందిన రషీద్ ఇండియా వచ్చి ఇంజిన్ ఆయిల్ షాప్ పెట్టుకుని జీవనం సాగిస్తున్నాడు. అలాగే ఆన్లైన్ క్యాటరర్ గా కూడా పనిచేశాడు. ఇదే సమయంలో స్థానికులను ఇస్లాం మతంలోకి మార్చుకునేందుకు ఈ కుటుంబం కుట్ర పన్నిందన్న వార్తలు కూడా వస్తున్నాయి. నకిలీ పత్రాలు, ఆధార్ కార్డులు సృష్టించి పదేళ్లుగా ఇండియాలోనే జీవిస్తున్నారంటే అసలు వాళ్ళ ప్లాన్ ఏంటి? అసలు ఎందుకు వచ్చారు? ఎలా వచ్చారు? రషీద్ అలీ సిద్దికి గత పది సంవత్సరాలుగా భారతదేశంలో ఉన్నట్లయితే, ఒకవేళ ఇదే నిజమైతే గూఢాచార సంస్థలకి ఎందుకు ఈ విషయం తెలియలేదు? వాళ్ళు ఎందుకు ఈ విషయాన్ని కనిపెట్టలేకపోయారు? వారి పాస్పోర్ట్ని తయారు చేసుకునే స్థాయికి వెళ్ళారంటే మిగతా డాక్యుమెంట్స్ని క్రియేట్ చేసుకోవటం వాళ్ళకి ఎంత పని? ఆధార్ కార్డ్ తయారు చేయటం వీరికి పెద్ద పని అయితే కాదు కదా. సో పేరు మార్చుకొని రెస్టారెంట్ కూడా నడుపుతున్నారంటే ఎంత ధైర్యం! మరి వీళ్ళు మాత్రమే ఉన్నారా? వీళ్ళ వెనక ఇంకెవరైనా ఉన్నారా? ఇలాంటి వాళ్ళు భారతదేశం మొత్తంలో ఎంతమంది ఉంటారు? వీళ్ళంతా ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఆలోచిస్తేనే భయం వేస్తుంది కదా. మీ చుట్టుపక్కల కూడా ఇలా అనుమానపూరితంగా ఎవరైనా ఉంటే వెంటనే పోలీసులకు ఇన్ఫార్మ్ చేయండి. అలాంటి వాళ్ళను వెంటనే అదుపులోకి తీసుకోవాలి. లేదంటే రీసెంట్గా రామేశ్వరం కేఫ్ కానీ రైళ్లపై దాడులు కానీ జరుగుతున్నట్టు ఇంకా పెద్ద సమస్యలే వచ్చి పడతాయి. ఖచ్చితంగా మనం జాగ్రత్తగా ఉండాలి. వరుస దాడులు, వరుస ఘటనలు చూస్తూనే ఉన్నాం. బంగ్లాదేశ్లో హిందువులనైతే బ్రతకనివ్వట్లేరు, వాళ్లపై వరుస దాడులు జరుగుతూనే ఉన్నాయి. ఇంకో పక్క వాళ్ళు పాకిస్తాన్తో ఫ్రెండ్షిప్ మొదలు పెట్టారు. రీసెంట్గా యూనస్ అమెరికాకి వెళ్ళి అక్కడ కూడా ఫ్రెండ్షిప్ మొదలు పెట్టాడు. సో ఇవన్నీ చూస్తుంటే మన చుట్టూ, భారతదేశానికి చుట్టుపక్కల ఒక శత్రు సైన్యం వాళ్ళని వాళ్ళు స్ట్రాంగ్ చేసుకుంటున్నట్టుగా కూడా అనిపిస్తుంది. వాళ్ళని భారత్పై ఉసిగొలుపుతున్నట్టుగా అనిపిస్తుంది ఇదంతా చూస్తుంటే. అండ్ మన హైదరాబాద్లో కూడా కొంతమంది రోహింగ్యాస్ ఉన్నారు అనేది కూడా తెలుసు. సో ఈ క్రమంలో ఎప్పుడైతే బంగ్లాదేశ్లో ఘటనలు జరిగాయో ఆ రోహింగ్యాస్ ఉన్న ప్రాంతంలో ఒక చిన్న రెస్క్యూ అయితే చేపట్టారు మన పోలీసులు, కొంతమందిని కూడా అరెస్ట్ చేశారు. బట్ ఇంకా ఎవరైనా మీ చుట్టుపక్కల అలాంటి వాళ్ళు కనిపిస్తే, సో చాలా మంది వాళ్ళ పేర్లు మార్చుకొని ఈ విధంగా తిరుగుతూ ఉన్నారు. చూసారా, రషీద్ శంకర్ శర్మ అని పేరు మార్చుకున్నాడు.
శర్మ మళ్ళీ లాస్ట్లో. ఎవరికి అనుమానం రాలేదు, కానీ వాళ్ళు క్యాటరింగ్ నడిపిస్తున్నారు, ఇంజిన్ ఆయిల్ షాప్ పెట్టుకున్నాడు అతను. ఇవన్నీ చేసుకుంటూ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ మెల్లగా ఇస్లాం మతంలోకి లాగే ప్రయత్నం చేస్తున్నారు. ఏదో ప్రేమించి మతం మార్చుకొని పెళ్లి చేస్తేనే లవ్ జిహాదీ కాదు, ఇది కూడా అలాంటిదే. సో వీళ్ళంతా ఏంటంటే ఇతరులు మన పక్కనున్నటువంటి వాళ్ళని మెల్లగా వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసి, సో వాళ్ళ బ్రెయిన్ వాష్ చేసి వాళ్ళని వాళ్ళ మతంలోకి మార్చుకోవటమే కాకుండా భారత్ పైన శత్రుత్వాన్ని పెంచి, ఏమంటారు, వాళ్ళకి ఒక బూస్ట్ తాగితే మనకి ఎలా అయితే బలం వస్తుందో అలా ఇండియా గురించి ఎప్పుడు నెగిటివ్గా చెప్పి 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 అసలు మన వాళ్ళు మనపైనే అటాక్ చేసేలాగా వాళ్ళు ప్లాన్ చేయబోతున్నారు. ఇలాంటివే జాకిర్ హుస్సేన్ కానీ, ఇంకో పక్క ఘోరీ కానీ వాళ్ళ వీడియో సందేశాల ద్వారా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ వాళ్ళందరినీ నిద్రపోతున్న వాడిని వాళ్ళని లేపుతూ ఇలా దాడులు చేపిస్తున్నారు. అసలు మీరు చూడండి, రీసెంట్గా ట్రైన్ యాక్సిడెంట్స్ అయితే చూస్తే వరుస సంఘటనలు వరుస సంఘటనలు వాటన్నిటిని చూసినప్పుడు ఏమీ తెలియని వాళ్ళు సింపుల్గా కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుంది, నిద్రపోతుందా, అమాయకుల ప్రాణాలు పొట్టన పెట్టుకుంటుంది, అసలు ఏం చేస్తున్నారు అని చెప్పి వాళ్ళని తిడతాం. కానీ చేసేదంతా ఇలాంటి వాళ్ళు. సో తస్మాత్ జాగ్రత్త, మీ చుట్టుపక్కల ఇలాంటి వాళ్ళు కనిపిస్తే వెంటనే పోలీసులకి ఇన్ఫార్మ్ చేయండి. దయచేసి ఎవరైనా సరే మిమ్మల్ని తప్పుదోవ పట్టించేందుకు ప్రయత్నాలు చేస్తే మాత్రం అస్సలు వాళ్ళకి లొంగిపోవద్దు. Be strong and ఎవ్వరు కనిపించినా ఇమ్మీడియట్గా పోలీసులకి ఇన్ఫార్మ్ మాత్రం చేయండి.